Hi, welcome back to my channel Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ ఇన్స్టెంట్ pasta recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈ pasta ni మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కి ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. మరి ఈ pasta ni prepare చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే అల్లం, కొత్తిమీర, ఒక రెండు టొమాటోస్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒక కప్పు పాస్తా. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మూడు కప్పుల వరకు నీటిని వేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే అర టీ స్పూన్ వరకు నూనె వేసి వాటర్ని బాగా మరిగించాలి. అలా మరిగిన తర్వాత ఒక కప్ ఇన్స్టెంట్ పాస్తా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, ఇందులో వేసుకోవాలి. ఈ పాస్తా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా పాస్తా ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి pasta ni ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం, ఒక టీ స్పూన్ వెల్లుల్లి, ఒక రెండు పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, అలాగే ఆనియన్స్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు వీటిని ఫ్రై చేయాలి. ఇప్పుడు రుచికి సరిపడిన ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, ఒక అర అర స్పూన్ కొరియాండర్ పౌడర్, ఒక అర స్పూన్ మసాలా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటోని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల వరకు బాగా ఉడికించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు ఇచ్చే ఈ లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత ఈ pastani మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, సింపుల్గా ఇంట్లోనే ఈజీగా మనం పాస్తా అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఈ పాస్తా అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.